కుటుంబానికి జరిగిన మేలు గురించి, జగన్ గారి గురించి, రంగనాథ్ గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడడానికి చాలా సంతోషంగా ఉందండి. నిజంగా సంక్రాంతి ఒక నాలుగు రోజుల పండగ మాత్రమే, మనసారా ఆసరా అనే పండగ మాత్రం పది రోజుల పండగ అండి. ఇంతమంది జనం మధ్యన ఈ రోజున ఇక్కడ నిలబడి నేను మాట్లాడగలుగుతున్నానంటే అది కేవలం జగన్ గారు చేసిన నా కుటుంబానికి జరిగిన మేలును గురించి మరి మాట్లాడడానికి నేను ఆ, ముందుకు వచ్చానండి. నా కుటుంబంలో మొట్టమొదటిగా చెప్పుకోవాలంటే కరోనా సమయం కాలం నుంచి కూడా ప్రతి విషయంలోనూ కూడా జగన్ గారు మమ్మల్ని ఆదుకున్నారండి. అరవై సంవత్సరాల మా అత్తయ్య గారికి కరోనా సమయంలో కరోనా వస్తే చిన్నపిల్లలు ఉన్నారమ్మా, మీరు ఇంట్లో ఉంచుకోకూడదు, మీరు కంపల్సరీ క్వారంటైన్ లో పెట్టాలని అంటే ఆ క్షణం ఆ పెద్ద ఆవిడని చూసి మాకు చాలా బాధ కలిగిందండి. ఒక్క ఆవిడ్ని క్వారంటైన్ లో పెట్టి మేము చూడలేమా అనిపించింది. కానీ వాళ్ళు శాంతి వాళ్ళు వీళ్ళందరూ కూడా కోనుకుని, మీరు మీ బిడ్డలు క్షేమంగా ఉండాలంటే ఆవిడ కూడా మీకు క్షేమంగా తిరిగి రావాలంటే కంపల్సరీ క్వారంటైన్ లో పెట్టాలని. ఆ క్వారంటైన్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటది, ఎలాంటి ఫుడ్ పెడతారు, సరిగ్గా చూసుకుంటారా లేదా అని ఒక సందేహం. అయితే ఆ పెద్ద ఆవిడకి అక్కడ ఎంతో మందిని ఆ ఒక ప్రత్యేకమైన ఒక్కొక్క గదిని ఇచ్చి అక్కడ అన్నము వేడి వేడిగా, అంటే కరోనా టైంలో అలా తినాలని చెప్పేసి వేడి వేడి ఆహార పదార్థాలను పెట్టి టయానికి స్నాక్స్ ఇచ్చి వాళ్ళని వాకింగ్ చేయించి పళ్ళు పదార్థాలు చేసి అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి పూర్తిగా ఆరోగ్యవంతంగా ఇంటికి పంపారండి. ఆ రోజున మా అత్తయ్య గారిని మాకు అందించినందుకు ఆయనకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఆయన ఉండడం వల్లనే ఈ రోజున మా అత్తయ్య గారు ఇంటికి తిరిగి వచ్చారు. నిజంగా దేవుడే అని చెప్పి ఆ రోజున అనుకున్నానండి. తర్వాత ఆ ఈ యొక్క పాదయాత్ర చేసి ఆయన ఎన్నో కిలోమీటర్లు నడిచింది ఒక యజ్ఞం అయితే, ఆ యజ్ఞంలో ప్రతి ఇంటికి కూడా తన యొక్క బాధను తెలుసుకుని ఆ బాధ నుంచి ఏ ఏ సమస్యలు పరిష్కరించాలో ఒక అద్భుతమైన మేనిఫెస్టోని కనిపెట్టి ఆ మేనిఫెస్టోలో నవరత్నాలు అనే పథకాలు ఉన్నాయి. ఆ నవరత్నాల్లో పేరుకే తొమ్మిది రత్నాలు, కానీ ఆ నవరత్నాలు అనేక రత్నాలు, అనేక మాణిక్యాలు, అనేక వజ్రాలు ఉన్నాయండి. ఒక్కొక్క పథకము ఒక్కొక్క ఇదికి, అంటే ఒకే కుటుంబానికి అన్ని పథకాలు చెంది అంతగా ఆయన ఆలోచించి ఒక అద్భుతమైన మేనిఫెస్టోని రాశారు. నిజంగా ఆ మేనిఫెస్టోని రాసడమే ఒక అద్భుతము. ఆయన ఆలోచనలు నిజంగా అంత అద్భుతంగా ప్రజల సమస్యలను పరిష్కరించాలనే ఒక దృఢ సంకల్పం అనేది ఆయన ఆ రోజును మొదలుపెట్టి మొట్టమొదటి ముఖ్యమంత్రి గా మేనిఫెస్టోని రెడీ చేసి అది ప్రజల్లోకి తీసుకెళ్లి నేను చేస్తానమ్మా అని హామీ ఇచ్చారు. అంతకుముందు ఏ మంత్రి అయినా పోటీ చేసినప్పుడు ఇది చేస్తానమ్మా అది చేస్తాను అని చెప్పేవారు. కానీ ప్రజల్లో ఒకటే ఉండేది, ఆ ఓట్లు వేసి దాకా అలాగే అంటారులే, ఓట్లు వేసిన తర్వాత ఎవరు ఏమీ చేయరు, అందరికీ తెలిసిందే, ఆ మనకి ఎప్పుడు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే వేద్దాము అనేది ప్రజల్లో ఉన్నది. కానీ ఆయన నగ్గిన తర్వాత కూడా మొట్టమొదటిగా నవరత్నాల మీద పెట్టి ఆయన ఫస్ట్ ఫస్ట్ అందించిందల్లా ఆ పెన్షన్ చేశారండి. మా అత్తయ్య గారు వికలాంగుల పెన్షన్ మూడు వేలు ప్రతి నెల తీసుకుంటున్నారు. ఇది వరకు పెన్షన్ తీసుకోవాలంటే పంచాయతీల దగ్గరికి వెళ్ళి అక్కడ రోజు తరబడి నుంచుని ఆన్లైన్ అవ్వక పాపం ఇబ్బందులు పడుతూ ఈ రోజు అవ్వలేదు రేపు రండమ్మా, రేపు అవ్వలేదు ఇంకో రోజు రండమ్మా అని చెప్పేసి చాలా ఇబ్బంది పడేవారు. అందులో ముసలి వాళ్ళు, బాగా వృద్ధులు, కొంచెం అంగవైకల్యం ఉన్న వాళ్ళు కూడా ఉండేవారు. పాపం వాళ్ళు అలా ఇబ్బంది పడుతూ వాళ్ళు వెనకాల ఎవరు తీసుకెళ్ళాక, కొంతమందికి బిడ్డలు ఎవరు ఉండరు, వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళు ఉండరు, అయినా సరే ఇబ్బందులు పడుతూ పాపం వాళ్ళు వెళ్ళేవారు. వెళితే వాళ్ళు అవ్వలేదని చెప్పేసి అలా అలా పంపించేసి ఆ పెన్షన్ డబ్బులకి నానా తిప్పులు పడేవారు. కానీ ఈ రోజున ఒక వాలంటరీ వ్యవస్థను విస్తరించి ఆ వాలంటరీ ఒక యాభై ఇల్లులకి ఆ తీసుకొని, అమ్మ వాళ్ళు మీ చుట్టాలే, మీ బాధ్యతే, మీ కుటుంబమే, వాళ్ళని మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది, మీకు ఇది ఒక సేవా కార్యక్రమం, సేవ చేసుకునే అదృష్టాన్ని నేను కల్పిస్తున్నాను, మీరు చెయ్యండి అమ్మా మీ ఊరికి అని చెప్పి ఆ ఆయన చెప్పారు. చెప్పి అయితే ఆ వాలంటరీ ఫస్ట్ తారీఖు కల్లా ఐదో తారీఖు దాకా డేట్ ఉన్నా సరే ప్రతి వాలంటరీ కూడా ఎంతో నిబద్ధతతో ఫస్ట్ తారీఖుని ఆ ఇంటి తలుపు తడుతుంటే ఆ యొక్క అమ్మల కళ్ళల్లో కానీ తండ్రులు ఒక లక్ష్మీదేవి వచ్చింది, ఒక వెంకటేశ్వర స్వామి వచ్చాడు, మా ఆపదను తీర్చడానికి మా చేతిలో పెన్షన్ డబ్బులు ఇస్తాడు అన్న ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపించింది. చక్కగా వాళ్ళని ఆప్యాయంగా పిలిచి రండమ్మ కూర్చోండి అని చెప్పేసి చక్కగా వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టుకెళ్ళి ఆ పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు. అలాగే మనకి అత్యధికంగా ఈ నవరత్నాల్లో ఎక్కువ మొత్తంలో డబ్బు ఎక్కువ మనకి పెట్టిందల్లా ఈ ఆసరా పథకం ద్వారానే. అంటే ఈ డ్వాక్రా రుణమాఫీ నాలుగు విడతల్లో చేస్తానన్నది ఆయన ఎక్కువ మొత్తంలో డబ్బు అంతా కూడా ఈ తొమ్మిది పథకాల్లో దీనికే చెందింది. మేము మా అత్తయ్య గారు కలిపి ఈ ఆసరాలో మేము డెబ్బై వేల వరకు కూడా రుణం మాఫీ పొందాం. ఆ మా యొక్క ఆడ ఆడవాళ్ళకి ఒక చిన్న డౌట్ ఉంటది, ఏంటంటే మూడు విడతలు వేశారు, ఎలక్షన్ టైం వచ్చేసింది, నాలుగో విడత వేస్తారో లేదో.
ఎలక్షన్ టైం వచ్చేసింది కదా ఎయ్యరేమో. ఇన్ని పథకాలు చేసిన జగనన్న ఆ నాలుగో విడతలు ఎందుకు చేయకుండా ఉంటారు? ఒక ఆవిడ అడిగింది నన్ను, అమ్మ జగనన్న మీద నమ్మకం ఉంచు అంతా అయిపోతుంది ఆ అని చెప్పేసి అని అంటే ఆవిడ ఆ ఆయన వేసిన మూలానే అమ్మ మేము అప్పులు తీర్చుకోగలిగాము, శుభ్రంగా ఉండగలిగాము, మా కుటుంబ భారం అంతా తీరింది అని చెప్పి ఒక పెద్ద ఆవిడ కన్నీళ్లు కారుస్తూ చెప్పింది. అప్పుడు ఆవిడ కన్నీళ్ళలో ఆనందం కూడా కనిపించింది. అక్కడ కూడా జగనన్న ఉన్నారు. ఆవిడ ఏమిచ్చి ఆ జగనన్న గారికి రుణం తీర్చుకోగలదు? అలాగే అమ్మబడి, మా కుటుంబంలో మా పాపకు అమ్మబడి పడింది, మూడు దఫాలుగా అమ్మబడి పడింది. మా పాపని నేను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నానని చెప్పడానికి ఏ మాత్రం నిరాకారం పడను. ఎందుకంటే కార్పొరేట్ లెవెల్ స్థాయిలో ఉన్నంత ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాయి. ప్రభుత్వ పాఠశాల యొక్క గోడలు రంగులు మారాయి, బల్లలు, బెంచీలు, కుర్చీలు పిల్లలకు అనువైనవిగా పెట్టారు, డిజిటల్ బోర్డులు పెట్టి చేశారు. ఎప్పుడైనా సరే మనం విన్నదానికంటే ఆ యొక్క విజువల్ అంటే దృశ్య రూపంగా ఒక పాఠాన్ని చదివిన పిల్లలకి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అది ఓన్లీ ఇదివరకు కార్పొరేట్ స్కూల్లో మాత్రమే ఉండేది. అలా కాదు, నా బిడ్డలకి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉండాలి. వాళ్ళు రేపు పొద్దున చదివితేనే భావితరాలకు మంచిది అనుకుని ఆయన ఏం చేశారంటే ప్రతి పాఠశాలలోనూ ప్రతి తరగతిలోనూ డిజిటల్ బోర్డులు పెట్టండి, పెట్టి వాళ్ళకి దృశ్య రూపాన పాఠాలు చెప్పండి, అప్పుడే భావితరాలు బాగుంటాయి అని చెప్పారు. అలాగే వాళ్ళకి మాది ఆచంట వ్యాపారం హై స్కూల్ అండి, చాలా డెవలప్డ్ హై స్కూల్. నిజంగా చెప్పుకోవాలంటే దాంట్లో చదివిస్తున్నందుకు నేనైతే చాలా గర్వపడుతున్నాను. ఆ అక్కడ మా పాప ఎనిమిదో తరగతి అండి. మొన్న ట్యాబ్లు ఇచ్చారు, ఒక పెద్ద ట్యాబ్ ఇచ్చి దాంట్లో ఒక బైజూస్ క్లాసు దాంట్లో చెప్పమని ఆ ఈ పిల్లలకి ఆ సార్ అందించారండి, జగన్ గారు అందించారు. అయితే ఒక ఆవిడ నాకు ఒకసారి ఫోన్ చేసి, అమ్మా నేను బైజూస్ క్లాస్ చెప్తాను, మీకు నెలకు రెండు వేలు అవుతుంది, మీరు పెట్టుకోగలరా? నెలకి రెండు వేలు ఒక మధ్యతరగతి మహిళ ఎలా పెట్టుకుంటుందండి? తన ఆలోచన అక్కడ ఎలా ఉంటది? ఆ రెండు వేలు పెట్టుకునే బదులు నా బిడ్డగా రెండు వేలు నేను పోస్ట్ ఆఫీస్ లో వేస్తే పెళ్లికి పనిచేస్తాయో లేదా దేనికో పనిచేస్తాయో అని ఆలోచిస్తుంటాం కదండి. కానీ ఆ బాధ లేకుండా ఆయనే బైజూస్ క్లాసు వేసి, అమ్మ మీ పిల్లలకు ఉచితంగా రెండు వేలు నెలకు నేనే పెడతాను, మీరు క్లాసులు చెప్పించుకోండి అని చెప్పి ట్యాబ్లు ఇచ్చి ఆయన్ని ఇచ్చి వాళ్ళకి చదువు చెప్పించమని చెప్పి చెప్తుంటే మరి ఈ రోజున నా బిడ్డ ఆనందంగా చదువుతుంటే అది నాకు చాలా గర్వకారణం. మరి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలనండి జగన్ గారికి?
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.